కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి విధానాలు సింగరేణి మనుగడకు గుదిబండగా మారాయని భారత కార్మిక సంఘాల సమాఖ్య జాతీయ ప్రధాన కార్యదర్శి టి శ్రీనివాస్, GLBKS అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు I Krishna, J Sitaramayya ఆందోళన వ్యక్తం చేశారు. సింగరేణి పరిరక్షణ, కార్మిక హక్కుల భద్రతకు ఐక్య ఉద్యమాలే శరణ్యమని పిలుపునిచ్చారు. గోదావరిఖని IFTU కార్యాలయంలో ఆదివారం GLBKS, TGLBKSల విలీన సభను నిర్వహించారు. I Krishna అధ్యక్షతన జరిగిన ఈ సభలో నాయకులు మాట్లాడుతూ బొగ్గు బ్లాక్ల వేలానికి వ్యతిరేకంగా 3 రోజుల సమ్మెతో పాటు కార్మిక సంఘాలన్నీ కలిసి అనేక ఆందోళన కార్యక్రమాలు నిర్వహించాయని గుర్తు చేశారు. నాడు ఉద్యమంలో పాల్గొన్న AITC, INTUCలు సింగరేణి ఎన్నికల అనంతరం వేలంలో పోటీ పడాలని అధికారుల సంఘంతో కలిసి ప్రభుత్వం యాజమాన్యాలకు వినతి పత్రాలు సమర్పించడం దుర్మార్గమని మండిపడ్డారు. సింగరేణి సంస్థ వేలంలో పాల్గొనాలనే ఆలోచనలకు వ్యతిరేకంగా కార్మిక సంఘాలన్నీ కలిసి పోరాడాలని పిలుపునిచ్చారు.
సింగరేణిలో విప్లవ కార్మిక సంఘంగా గోదావరి లోపు గని కార్మిక సంఘం 4 దశాబ్దాల పైగా కార్మిక వర్గ హక్కుల కోసం వీరోచిత పోరాటాలు చేసింది. కార్మిక వర్గ హక్కుల కోసం నిలబడ్డది. 2013లో చీలిక వల్ల కొంత మేము నష్టపోయాం. తిరిగి ఈ దశాబ్ద కాలంలో వచ్చినటువంటి పరిణామాలు వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని IFTU Telangana రాష్ట్ర వ్యాప్తంగా విలీనమైంది. 2 ఐఎఫ్టీలు ఒకే ఇఫ్టుగా విలీనమైన, అదేవిధంగా వాటి అనుబంధ సంఘాలైనటువంటి గోదావరి లోపగని కార్మిక సంఘం, తెలంగాణ గోదావరి లోపగని కార్మిక సంఘం రెండు కూడా ఈరోజు గోదావరి కల్లో రాష్ట్ర కమిటీలు రెండు విలీనమై ఒకే కమిటీగా రేపటి నుంచి సింగరేణిలో పనిచేయబోతా ఉన్నాయి. కార్మిక వర్గం దీన్ని దృష్టిలో పెట్టుకోవాలని కోరుతూ, ప్రధానంగా ఇవాళ సింగరేణిలో సింగరేణి పరిశ్రమ ఇవాళ ప్రభుత్వం భట్టి విక్రమార్క గారు కానీ, సింగరేణి మేనేజ్మెంట్ కానీ అందరం ఒకటే చెప్తా ఉన్నాం. ఏం చెప్తున్నాం? సింగరేణి పరిశ్రమ సంక్షోభంలో ఉంది, భవిష్యత్తులో మన సింగరేణికి మనుగడ లేదు, భవిష్యత్తులో తొందరలో మైన్స్ క్లోజింగ్ మైన్స్ చాలా ఉన్నాయి, కొత్త ప్రాజెక్టులు రావటం లేదు, దీని మనుగడ ఏంటి అనేటువంటిది వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. దీని పరిష్కార మార్గాలు ఈ ప్రభుత్వాల దగ్గర ప్రభుత్వాలు తీసుకున్నటువంటి విధానాల వల్ల సింగరేణి పరిశ్రమ మనుగడ అనేటువంటిది కష్టంగా ఉంది. ప్రైవేటీకరణ చేస్తున్నారు, బ్లాకులు ప్రైవేట్ వాళ్ళకి ఇస్తా ఉన్నారు. ఇవన్నీ కూడా వీటన్నిటి నేపథ్యంలో సింగరేణిలో అనేక బ్లాకులు మూతపడతా ఉన్నాయి, కొత్త బ్లాకులు రావటం లేదు. మనం కనుక్కున్నటువంటి బ్లాకుల్ని కూడా ఇవాళ సింగరేణి అనేక వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి తీసినటువంటి మన బ్లాకుల్ని ఇవాళ కేంద్ర ప్రభుత్వం తెచ్చినటువంటి విధానాల వల్ల మనం ఇవాళ వేలం పాటలకు పోవాలనేటువంటి ఒక నిర్ణయానికి వచ్చింది. ఇది తప్పుడు పద్ధతి. మన సంస్థ, మన ఆస్తులు, మనం కనుగొన్నటువంటివి మన బ్లాకులు కనుక మన సంస్థ మనుగడ కోసం ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలి తప్ప వేలం పాటల ప్రైవేట్ వాడి మాదిరిగా మనం కూడా ఫైల్ పట్టుకొని ఒక దౌర్భాగ్యమైన పరిస్థితి మనం కూడా వేలం పాటల పోవటం అనేటువంటిది. మన సంపద కోసం, మన బ్లాకుల కోసం ఇవాళ వేలం పాటలు పోయేటువంటి దౌర్భాగ్యం మనకు వచ్చినప్పుడు మనకు వస్తాయని గ్యారంటీ ఉంది కనుక మనకు వస్తామని గ్యారంటీ అనేది లాటరీ, అది ఆక్షన్లో ఎవరికైనా రావచ్చు కనుక అప్పుడు అది ప్రైవేట్ వాడికే పోతాయి. కనుక ఈ విధానం కరెక్ట్ కాదు. ఉద్యమాలు చేయలేక, కార్మిక వర్గాన్ని చైతన్యవంతం చేయలేక ప్రభుత్వాల మీద సాగిలపడి ఓట్ల కోసం, ఎమ్మెల్సీ సీట్ల కోసం ఇద్దరు కలిసి ఇవాళ ఆడుతున్న నాటకం తప్ప ఇంకోటి కాదు. కనుక ఈ వేలం పాటలు మేము వ్యతిరేకిస్తున్న సందర్భంగా మీరు వేలం పాటలో పాల్గొంటే సింగరేణి మనుగడ కష్టమైంది. కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి తెచ్చి తీసుకోవాలని మేము కోరుతా ఉన్నాం ఈ సందర్భంగా.
కేంద్రంలో నరేంద్ర మోడీ అనుసరిస్తున్నటువంటి విధానాలకు అనుగుణంగా సింగరేణి బావుల్ని తెగనంపేటువంటి విధానాలకు తోడ్పాటుగా ఈ రోజున ఏఐటీసీ ఐఎన్టీసీలు నిలబడినటువంటి సందర్భంలో విడివిడిగా కార్మిక సంఘాలు ఉండటం అనేటువంటిది కాకుండా ఒక బలమైనటువంటి కార్మిక పోరాటాల ద్వారా సింగరేణి బావుల్ని రక్షించుకోవాల్సిన అవసరం, సింగరేణిలో కార్మికుల ఉద్యోగాలను రక్షించుకోవాల్సిన అవసరం, సింగరేణిలో కొత్త బావుల్ని సాధించుకోవాల్సినటువంటి అవసరం, సింగరేణిలో ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కొట్లాడాల్సినటువంటి అవసరం సింగరేణి కార్మికుల ముందుకు వచ్చింది. అలాంటి సందర్భంలో రెండు విప్లవ కార్మిక సంఘాలుగా పనిచేస్తున్నటువంటి 10-12 ఏళ్లుగా దూరంగా ఉన్నటువంటి తెలంగాణ గోదావరిలో బొగ్గుగని కార్మిక సంఘం, గోదావరిలో బొగ్గుగని కార్మిక సంఘాలు ఈ రోజున విలీనం కావాల్సినటువంటి అవసరాన్ని గుర్తించి విలీన సభను ఏర్పాటు చేసుకోవటం అనేటువంటిది జరుగుతూ ఉంది. రానున్నటువంటి కాలంలో సింగరేణి కార్మిక వర్గాన్ని పరిశ్రమ రక్షణ కోసం, ఉద్యోగ భద్రత కోసం, సమస్యల పరిష్కారాని కోసం అనేక ఉద్యమాల్ని, బలమైనటువంటి ఉద్యమాల్ని, ఐక్య పోరాటాల్ని నిర్వహించేటువంటి దానికోసం, అట్లాంటి దాన్ని మరింత ముందుకు తీసుకెళ్లటం కోసం ఈ ఐక్యత తోడ్పడుతుందని చెప్పేసి అని భావిస్తున్నా.
ఇంకా ఈ సభలో నాయకులు నరేష్, అశోక్, రామకృష్ణ, బండి జాఫర్, నాగేశ్వరరావు, కాపు కృష్ణ, మల్లేశం, వరప్రసాద్, తాళపల్లి శ్రీనివాస్, రాయమల్లు, శేఖర్, పెరకమొండయ్య, ఎస్ ప్రసాద్, కుమ్రయ్య, సాంబయ్య తదితరులు పాల్గొన్నారు.